వీరు సోదరా, ఇలా చిన్న చిన్న అబద్ధాలతో వచ్చే సరదా చాలు. ఈసారి మనం ఇలా చేద్దాం. చేస్తే షేర్ ఖాన్కి ఇంకా పిరికి గోల్డీకి మధ్య యుద్ధం రావాలి. అవునరా, సరిగ్గా చెప్పావు. పద, ఈ రోజు దానికి ఏర్పాట్లు చేద్దాం.
అబద్ధం మాట్లాడే చిలుకలు జే మరియు వీరు. గ్రీన్లాండ్ అడవిలో జే మరియు వీరు అని రెండు చిలుకలుండేవి. ఇంకోవైపు గోల్డీ యొక్క చిన్న అడవి అయిన బ్లూల్యాండ్ ఉండేది. జే మరియు వీరు ఎప్పుడూ గ్రీన్లాండ్ మరియు బ్లూల్యాండ్ జంతువుల మధ్య అబద్ధాలు చెబుతూ సరదాగా గడిపేవారు. ముందేం జరుగుతుందో చూద్దాం.
వీళ్ళంతా వాళ్ళ గురించి ఏమనుకుంటున్నారు? మేమిద్దరం వీటికి గుణపాఠం నేర్పే తీరుతాం. అరే ఏమైంది జై వీరు? ఎవరి గురించి మాట్లాడుతున్నారు? మేమిద్దరం బ్లూ ల్యాండ్ నుంచి వస్తున్నాం. గోల్డీ తన జంతువులతో మాట్లాడుతూ ఉంది. నువ్వు అంతగా ఏం విన్నావు? నీకు అంత కోపం వచ్చేలాగా? అది ఇప్పుడు మన అడవిలో జంతువులకి చెడు చేయబోతున్నట్టుగా ఉంది. ఇంకా గోల్డీ ఏం చెప్తోందంటే, మన గూళ్లల్లో ఆహారం గుడ్లు దొంగతనం జరుగుతున్నాయి కదా, అవి అదే చేసిందని చెప్తోంది. ఆ చిన్న అడవిలో జంతువులకి ఇంత ధైర్యమా? వాళ్ళు మన అడవిలో ఆహారం గుడ్లు దొంగతనం చేస్తారా? వాళ్ళు ఇది కూడా చెప్తున్నారు, మన అడవిలో షేర్ ఖాన్ ఒక్కడే ధైర్యవంతుడని, మిగిలిన జంతువులంతా పిరికి వాళ్ళంట. ఒకవేళ అలా అయితే ఇప్పుడే వాటికి బుద్ధి చెప్పొస్తాను. పదండి మిత్రులారా.
అన్ని జంతువులు మరియు పక్షులు చేరి అక్కడి నుంచి బ్లూల్యాండ్కి వెళ్ళాయి. అక్కడ గోల్డీ జంతువులకి ఏమో చెప్తూ ఉంది.
నా అడవికి చెందిన ప్రియమైన పశుపక్షులారా, గ్రీన్లాండ్ అడవికి చెందిన జంతువులు చాలా మంచివి. మీరు ఎప్పుడు కూడా వాటిని మీ శత్రువులుగా అనుకోవద్దు. ఎల్లప్పుడూ వాళ్లతో స్నేహం చేస్తూ ఉండండి. వాళ్లలో మంచి విషయం ఏమిటంటే, వాళ్ళు ఎప్పుడూ కూడా మన మీద దాడి చెయ్యనే లేదు.
అలా అంటున్నప్పుడే అక్కడికి గ్రీన్లాండ్ గుంపు వచ్చేసింది. వాళ్ళు అందరి మీద దాడి చేశారు. వారి తల మీద కుట్టి కుట్టి వాళ్ళని గాయపరిచాయి.
అయ్యో కాపాడండి!
అరే, ఇవి సడన్ గా ఎక్కడి నుంచి వచ్చాయి? అయ్యో కాపాడండి! గోల్డీకి కూడా పాపం తల తిరిగినంత పనైంది. దాన్ని చూసిన జే మరియు వీరు బాగా ఎంజాయ్ చేశాయి. ఇంకా జంతువులు మరియు పక్షులు అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. గోల్డీ మహారాజా, మీరు వీళ్ళ గురించి పొగుడుతున్నారు. అదే గ్రీన్లాండ్ యొక్క జంతువులు కదా వీళ్ళు. వీళ్ళు మిమ్మల్ని కూడా వదల్లేదే.
వాళ్ళైతే నా తల పగలగొట్టేశారు.
ఇద్దరూ ఆ విధంగా జంతువుల మధ్య గొడవలు పెట్టాయి. అయినా కూడా వాళ్ళకి తృప్తిగా ఉండదు.
వీరు సోదరా, ఇలా చిన్న చిన్న అబద్ధాలతో వచ్చే సరదా చాలు. ఈసారి మనం ఇలా చేద్దాం. చేస్తే షేర్ ఖాన్కి ఇంకా పిరికి గోల్డీకి మధ్య యుద్ధం రావాలి. అవునరా, సరిగ్గా చెప్పావు. పద, ఈ రోజు దానికి ఏర్పాట్లు చేద్దాం.
వారిద్దరూ ప్లాన్ ప్రకారం బ్లూల్యాండ్ చేరుకున్నారు. అదే సమయంలో గోల్డీ తన జంతువులతో కలిసి సమావేశం పెట్టుకున్నాడు.
జయ ఇంకా వీరు మీరా? చెప్పు, ఎందుకు ఇక్కడికొచ్చారు మీరు? గోల్డీ మహారాజా, షేర్ ఖాన్ మీతో యుద్ధానికి పిలుపునిచ్చారు. మీరు గనక యుద్ధానికి సిద్ధం కాకుంటే వాళ్లే మీ మీద యుద్ధం చేస్తారు. ఏంటి, ఏం చెప్తున్నావు? షేర్ ఖాన్తో యుద్ధమా? జంతువులారా, మీరు పాదాలు పట్టుకోవడానికి సిద్ధమవ్వండి.
మీరేమంటున్నారు గోల్డీ మహారాజా?
ఓ బాబా, అదే నేను చెప్పేదేంటంటే యుద్ధానికి సిద్ధం కండి అని.
అది విని ఇద్దరూ సంతోషించారు. ఇంకా జే వీరు దగ్గర మెల్లగా ఇలా అంటాడు,
<laughs> చూడు, గోల్డీకి ఊపిరి కూడా ఆడడం లేదు. భలే తమాషాగా ఉంది.
ఇద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు మరియు ఇదే విషయాన్ని షేర్ ఖాన్ దగ్గరికి వెళ్లి చెప్పారు, గోల్డీ మన యొక్క అడవిపై దాడికి వస్తుంది అని.
దానికి ఎంత ధైర్యం! రానివ్వు దాన్ని, దాని మొత్తం సైన్యానికి బుద్ధి చెబుతా.
జే మరియు వీరు వాళ్ళ పనిని పూర్తి చేశారు. ఇప్పుడు గొడవ ఎప్పుడు జరుగుతుందో, ఎంజాయ్ చేసే అవకాశం ఎప్పుడు వస్తుందో అని వారు ఎదురుచూస్తున్నారు. మరుసటి రోజు గోల్డీ వాళ్ళ యొక్క గుంపుతో పాటు గ్రీన్లాండ్ లోపలికి వెళ్తుంది. షేర్ ఖాన్ వాడి యొక్క గుంపుతో పాటు రెడీగా ఉన్నాడు.
ఇప్పుడు చూడు, మజాగా ఉంటుంది. షేర్ ఖాన్ ఈ గోల్డీని బాగా పిచ్చి పిచ్చి కొడతాడు. <laughs> షేర్ ఖాన్, ఓటమిని అంగీకరించు, లేదంటే నీకు మంచిగా ఉండదు.
అది వినగానే షేర్ ఖాన్ వాడి మీదకి దూకాడు మరియు వారి మధ్య భీకర యుద్ధం ప్రారంభమైంది. కానీ మెల్లగా షేర్ ఖాన్ యొక్క పరిస్థితి చాలా హీనమైంది. షేర్ ఖాన్ ఓడిపోయాడు. దాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఇప్పుడు జే మరియు వీరు మొహంలో కూడా నవ్వు పుట్టుకొస్తుంది.
నేను ఓటమిని ఒప్పుకుంటున్నాను, ఒప్పుకుంటున్నాను. ఆగిపో గోల్డీ, చివరికి మనం గెలిచేశాం. అవును గోల్డీ, నువ్వు గెలిచేశావు. ఈ రోజు నుంచి ఈ అడవి నీదే.
ఇది చూసి ఎవ్వరూ వాళ్ళ కళ్ళన్ని వాళ్ళే నమ్మలేకపోయారు. షేర్ ఖాన్ ఇంత సులభంగా తన ఓటమిని ఎలా ఒప్పుకున్నాడు అని.
షేర్ ఖాన్, నేను నిన్ను ఆదేశిస్తున్నాను, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
అలా అని తను చాలా బాధపడుతూ గ్రీన్లాండ్ని వదిలి బయటికి వెళ్ళిపోయాడు.
ఇక నుంచి గ్రీన్లాండ్ మీద నాదే అధికారం. ఇక్కడున్న ప్రతి జంతువు బ్లూల్యాండ్ నుంచి వచ్చిన జంతువులకి బానిసలవుతారు. జై ఇంకా వీరు ఎప్పుడు నాతో పాటే ఉండండి. నాకు ప్రధాన నౌకర్లు మీరే.
అది విని జే మరియు వీరుకి చాలా ఆశ్చర్యమైంది. ఇంకేంటి, ఇప్పుడు గ్రీన్లాండ్ మొత్తం గోల్డీ యొక్క రాజ్యం మొదలైంది. ఇప్పుడు నక్కతో పాటు జే మరియు వీరు కూడా ఎప్పుడూ గోల్డీతో పాటే ఉన్నారు. గోల్డీ వాళ్ళని ఎక్కడికి వెళ్ళనివ్వట్లేదు. దాంతోపాటు నక్క వాళ్ళ యొక్క మజా కోసం గోల్డీతో చేరుకుని వాళ్ళని ఆట పట్టించేది మరియు వాళ్ళని కొట్టించేది. ఇప్పుడు జే మరియు వీరు యొక్క జీవితం చాలా దారుణంగా మారింది.
ఒకరోజు జింక పరిగెత్తుకుంటూ వచ్చి గోల్డీ యొక్క సభకి వచ్చింది. జంతువులన్నీ అక్కడ హాజరయ్యాయి.
మన అడవి మీద గజరాజు దండయాత్ర చేస్తున్నాడు మహారాజా. ఏమంటున్నావు నువ్వు? జంతువులారా, పాదాలు పట్టుకోవడానికి సిద్ధంగా ఉండండి.
నువ్వేమంటున్నావు?
షేర్ ఖాన్ అయితే నేను ఓడించేశాను, కాని గజరాజుతో యుద్ధాన్ని నేనైతే చేయనేలేను. ఇదంతా మా వల్లే జరుగుతోంది. ఒకవేళ షేర్ ఖాన్ ఇక్కడే ఉంటే మనం భయపడడానికి అవసరమే లేదు.
అది విని జంతువులన్నీ ఆశ్చర్యంగా వాటిని చూస్తున్నాయి.
ఏమిటి నీ మాటల అర్థం? మేము మా సరదా కోసం మిమ్మల్ని షేర్ ఖాన్తో యుద్ధం చేసేలా చేశాం. షేర్ ఖాన్కి మీతో యుద్ధం చేయాలన్న ఉద్దేశమే లేదు. ఈ రోజు మన అడవి కేవలం మీ ఇద్దరి వల్లనే ప్రమాదంలో పడింది. ఇప్పుడు మనకేం జరుగుతుంది? మేము దీనికి చాలా చింతిస్తున్నాం, కానీ దానివల్ల ఇప్పుడు ప్రయోజనం లేదు.
అప్పుడు భూమిలో నుంచి భయంకరమైన ధమ్ ధమ్ అని శబ్దం వినిపిస్తుంది. అప్పుడు వారి ముందు కొన్ని గజరాజులు పరిగెత్తుకుంటూ వస్తున్నాయి. గోల్డీ తన యొక్క ధైర్యాన్ని వదిలేసుకున్నాడు మరియు జంతువులన్నీ కూడా అలాగే చేశాయి. జంతువులన్నిటి యొక్క మనసులో భయంకరమైన భయం పుట్టుకొచ్చింది. గజరాజ్ వాడిని గుద్దడానికి దగ్గరికి వెళ్లి సడన్ గా ఆగిపోయాడు. జంతువులన్నీ చూస్తాయి. అప్పుడు వారి ముందు షేర్ ఖాన్ వచ్చి నిలబడ్డాడు.
షేర్ ఖాన్, మీరా? మీరు ఇక్కడే ఉన్నారా? పారిపోండి సోదరులారా, పారిపోండి!
అలా అని అవన్నీ అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాయి. అవి వెళ్ళిపోవడం చూసి జంతువులన్నీ సంతోషంగా ఎగురుతున్నాయి.
ఏ hurray, yes yes! Shere Khan, మీరు ఇక్కడే ఉన్నారా? ఇప్పటి వరకు మీరు దాక్కొని ఉన్నారా? మీ ఇద్దరికీ మీ తప్పులు తెలిసొచ్చాయా లేదా? అవును షేర్ ఖాన్, మేము మా తమాషా కోసం మీ ఇద్దరి మధ్య యుద్ధం పెట్టి చాలా పెద్ద తప్పు చేశాం. ఈ రోజు మా ఇద్దరి జీవితం చాలా చండాలంగా అయింది. ఇంకా మా వల్లనే గ్రీన్లాండ్లోని జంతువులు కూడా బానిసలుగా అయిపోయారు. <laughs>
షేర్ ఖాన్ మరియు గోల్డీ నవ్వడం ప్రారంభించాయి మరియు వాళ్ళని చూసి జంతువులన్నీ షాక్ అయ్యాయి.
మీకేమనిపిస్తోంది? ఎప్పుడు కాళ్ళు పట్టుకోవడానికి సిద్ధంగా ఉండే ఈ గోల్డీ నన్ను ఇంత తేలిగ్గా ఓడించి ఈ అడవికి రాజై ఉంటుందనుకుంటున్నారా? మీరు ఎప్పుడైతే గోల్డీతో మాట్లాడొచ్చారో ఆ రోజు సాయంత్రమే తను నా దగ్గరకొచ్చాడు. నాకు జరిగిందంతా చెప్పాడు. అందువల్ల నేనే ఇతనితో పాటు కలిసి ఈ డ్రామా చేశాం. దీంతో అయినా అబద్ధాలు చెప్పే మీ చెడ్డ అలవాటు మానుకుంటారని. నిజంగా? అంటే ఈ అడవికి ఇప్పటికి కూడా మీరేనా రాజు? ఆ, సరిగ్గా చెప్పావు.
అది విని జంతువులు మరియు జే వీరు అందరూ సంతోషించారు. దాని తర్వాత జే మరియు వీరు ఎప్పటికీ అబద్ధం చెప్పనే లేదు. గోల్డీ బ్లూల్యాండ్కి వెళ్ళిపోయింది మరియు జంతువులన్నీ సంతోషంగా జీవిస్తున్నాయి. చచ్చాన్రా బాబోయ్! నిజంగా ఇది చాలా కారంగా ఉంది. హై, అరే బుల్బుల్, దీంట్లో నువ్వు చాలా ఎక్కువగా కారం వేశావు. ఆ! చంపావట్లో పక్షులన్నీ చాలా సంతోషంగా జీవిస్తూ ఉండేవి. నాలుగు వైపులు సంతోషం మాత్రమే నిండి ఉంది.
ఆ పక్షుల్లో ఒక పావురం ఉండేది. దానికి కళ్ళు కనబడవు. ఈ మర్రి చెట్టుపై పక్షులు ఉన్నాయి. అవి అనుకున్నట్లే వాటి రోజు ప్రారంభిస్తుంది. అన్నీ చాలా సంతోషంగా ఉన్నాయి. ఆ మర్రి చెట్టున జీవించే పక్షులు అన్నీ జుమ్రి పావురంకి కళ్ళు కనబడవని అన్నీ ఆట పట్టించేవి. కొన్ని పక్షులైతే దాని దగ్గర చాలా కఠినంగా మాట్లాడేవి. అందువల్ల జుమ్రి పావురం ఎప్పుడూ చాలా బాధపడుతూ ఉండేది. అరే చూడు, ఈ వాతావరణం ఎంత బాగుందో! ఈ వాతావరణం చూస్తుంటే ఎగరాలనిపిస్తుంది. మన సంగతేమో పర్లేదు, మరి జుమ్రి పావురం సంగతేంటి? పాపం దానికి కళ్ళు కూడా కనబడవు. దానికి మంచి వాతావరణం, చెడ్డ వాతావరణం అనేది ఏముంది? నాకు కళ్ళు కనబడవేమో, కానీ మీకు బాగానే కనిపిస్తుంది కదా. మీరు మాట్లాడుకున్నది వింటుంటే నాకు వాతావరణం ఎంత బాగుందో అర్థమవుతుంది. జుమ్రి పావురం, ఇప్పుడు ఈ గూడు ఒక్కటే నీకు ప్రపంచమైపోయింది కదా. నువ్వు పాపం ఏమీ చూడలేవు మరియు దాని అందాన్ని చూసి సంతోషించలేవు. దానికేంటి, నా జీవితమే చీకటైపోయింది కదా. జుమ్రి పావురం ఎక్కడికి వెళ్ళి రాలేకపోయింది. అందుకు ఆ మర్రి చెట్లో ఉంటున్న పక్షులు అన్నీ దానికి ఏదో ఒక ఆహారం తెచ్చి ఇచ్చేవి. ఒకరోజు ఏం జరిగిందంటే, తీసుకో పిన్ని, మా అత్తమ్మ నీకు పకోడీలు ఇచ్చిరమ్మంది. బాగుండు బిడ్డా, మంచి సమయంలో మీ అత్త పకోడీలు ఇచ్చి పంపింది. నాకు చాలా ఆకలేస్తుంది. ఈరోజు ఆహారం ఇవ్వడానికి ఎవ్వరూ రాలేదు. వాళ్ళకేంటి, వాళ్ళు వెళ్ళి ఇచ్చిరమ్మంటారంతే, కానీ పని చేయాల్సింది మేమే. ఇంటి పనితో పాటు నీకు కూడా చాకరీలు చెయ్యాలి. ఎక్కడికైనా వెళ్ళి చావొచ్చు కదా. మా ప్రాణాలు తీయడానికి ఈ మర్రి చెట్లోనే కూర్చునుంటావు. మరోవైపు మా అత్తయ్య ఊరికే పెత్తనం చెలాయిస్తూ ఉంటుంది. జుమ్రీ పావురం ఒక పకోడీని తీసుకుని నోట్లో పెట్టుకుంటుంది. దానికి చాలా కారంగా ఉంటుంది. తట్టుకోలేక అరుస్తుంది, చచ్చాన్రా బాబోయ్! ఆ, నిజంగా ఇది చాలా కారంగా ఉంది. హై, అరే బుల్బుల్, దీంట్లో నువ్వు చాలా ఎక్కువగా కారం వేశావు. ఆ, ఫస్ట్ నేను నీకు తినడానికి ఇవ్వాలి, మళ్ళీ నీ కథలు వినాలి. ఎక్కువ కారం అయితే ఏమైంది? ఎక్కువే ఉంది కదా, ఏం తక్కువ లేదు కదా. తినాలనుకుంటే తిను, లేదంటే నీ ఇష్టం. మా అత్త చెప్పిందని నేను నీకు పకోడీలు ఇవ్వడానికి వచ్చాను. పకోడీ చేస్తూ చేస్తూ ఈ వేడిలో ప్రాణమే పోతుంది. మరి నువ్వు ఇక్కడ కథలు చెప్తున్నావా? బుల్బుల్ యొక్క ఇలాంటి మాటలు విని జుమ్రి పావురం చాలా బాధపడుతుంది. దానికి ఎక్కువగా ఆకలేస్తుండడం వల్ల కారం ఎక్కువైన ఈ పకోడీలనే మెల్లగా తింటుంది.
మెల్లగా అలాగే కాలం గడిచిపోయింది మరియు చలికాలం కూడా వచ్చేసింది. ఓరే దేవుడా, ఈరోజు చాలా చలేస్తుంది. గాలి కూడా చాలా చల్లగా ఉంది. ఈ చలి నుంచి తప్పించుకోవడానికి నా దగ్గర ఒక స్వెటర్ కూడా లేదు. ఏమైంది పోపట్? ఏం మాట్లాడుకుంటున్నావు నువ్వు? అరే పిన్ని, చాలా చల్లటి గాలి వస్తుంది. ఈ చెట్టులో ఉన్న ఏ పక్షి దగ్గర స్వెటర్లే లేవు. ఎందుకంటే పోయిన సంవత్సరం కొన్నిన అన్ని స్వెటర్ పాడైపోయాయి, చిన్నవి అయిపోయాయి. మరి కొత్త తీసుకోవాల్సింది. చల్లటి గాలి వస్తుందని మీకు తెలుసు కదా. అది మాత్రం కాకుండా చలికాలం వేరే వచ్చేసింది. మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి కదా. ఆహా, నాకన్నీ తెలుసు. కానీ స్వెటర్లు అమ్ముతున్న ఆ పావురం అది మన అడవి వదిలి వేరే అడవికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎక్కడి నుంచి స్వెటర్ కొనాలి? ఇప్పుడు చూస్తే చల్లటి గాలి ఎక్కువగా ఉంది. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ గూడులో ఉండడమే మంచిది. కానీ అక్కడ కూడా చలిలో నుంచి తప్పించుకోగలమో లేదు. పోపట్, నువ్వేమీ బాధపడకు. నా దగ్గర కొంచెం ఉల్లుంది. నేను నీకోసం మఫ్లర్ చేసిస్తాను. ఎలాగో నా కాలంలో నేను మంచిగా స్వెటర్లు చేసేదాన్ని అని మా అమ్మ చెప్పేది. కానీ నీకు కళ్ళు కనపడవు కదా. నువ్వు చూస్తూ ఉండు. నీకోసం మఫ్లర్ ఎలా తయారు చేస్తానో చూడు. జుమ్రి పావురం ఒక్కరోజులోనే మఫ్లర్ని తయారు చేసేసింది మరియు పోపట్ చిలుకకి ఇస్తుంది. అరే వా పిన్ని, నువ్వు చాలా బాగా వేశావు. ఈ మఫ్లర్ ఎంతో మెత్తగా మరియు వెచ్చగా ఉంది. ఇది వేసుకున్న తర్వాత నాకు ఇప్పుడు చలి వేయట్లేదు. మరియు ఇలాంటి అద్భుతమైన డిజైన్ నేను ఇప్పుడు దాకా చూడలేదు. నువ్వు ఇంత మంచి డిజైన్ వేశావు. నీకు నచ్చింది కదా, ఇంకేం కావాలి నాకు? కానీ ఇది ఎలా అల్లావో? నీకు కళ్ళు కనబడవు కదా. ఆ భగవంతుడు ఒక దారి మూసివేశాడంటే ఇంకో దారి తెరుస్తాడు. నేను అందాజుగా స్వెటర్, మఫ్లర్, టోపీ అన్నీ చేస్తాను. పోపట్ చిలుక యొక్క మఫ్లర్ చూసి పక్షులన్నీ అలాంటి మఫ్లరే వేసుకోవాలి అని ఆశించాయి. చిలుక ఈ మఫ్లర్ అల్లింది గుడ్డి పావురం అని చెప్పిన వెంటనే ఎవ్వరూ దాన్ని నమ్మలేకపోయారు. అరే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? గుడ్డి పావురం మఫ్లర్ అల్లిందా? అది ఎలా సాధ్యం? నాకు కళ్ళు బాగా కనపడతాయి, కానీ నేనింత మంచి డిజైన్ వేయలేను. ఇంకోవైపు ఈ పావురానికి కళ్ళు కనబడవు, మరి ఇంత మంచి డిజైన్ ఎలా వేసింది? గుడ్డి పావురంతో ఉపయోగం లేదు అని ఇన్ని రోజులు అనుకున్నాము. ఈ రోజు నాకు ఒక విషయం తెలిసింది. అది చాలా మంచి స్వెటర్లు అల్లుతుంది. ఈ చలికాలంలో మనకు చాలా కష్టంగా ఉంది, ఎందుకంటే మన దగ్గర స్వెటర్లు, టోపీలు, మఫ్లర్ ఏమీ లేవు. నేను నమ్మలేకపోతున్నాను. రేపు ఉదయమే గుడ్డిపావురం దగ్గరికి వెళ్ళి ఈ విషయమేంటో తేల్చుకుంటాను. టుంటున్ పక్షి గుడ్డి పావురం దగ్గరికి వెళ్తుంది. అది చూసినప్పుడు నిజంగానే జుమ్రి పావురం స్వెటర్ అల్లుతూ ఉంటుంది.
అది చాలా మంచి డిజైన్ వేస్తూ ఉంటుంది మరియు అది చేసిన స్వెటర్ వేసుకుంటే చలి నుంచి తప్పించుకోవచ్చు. జుమ్రి పావురం, మమ్మల్ని క్షమించు. రోజు మేం నిన్ను అవమానించాము. దేనికి పనికిరాని దానివి అని అనుకున్నాము. నువ్వు నా కోసం కూడా ఒక స్వెటర్ వేసిస్తావా? ఆహా, ఖచ్చితంగా. నాకీ పని చేయడం చాలా ఇష్టం. జుండ్రీ పావురం స్వెటర్లు అల్లడం గురించి ఇప్పుడు అడవంతా తెలిసిపోయింది. అందరూ తన దగ్గర స్వెటర్లు అల్లించుకోవాలి అనుకున్నారు. ఇప్పుడు జుమ్రీ పావురం స్వెటర్ల ఒక అంగడి ఓపెన్ చేసింది. అందులో అది స్వెటర్లు అల్లి అమ్మడం ప్రారంభించింది. అది స్వెటర్లు అల్లిన వెంటనే అది అమ్ముడుపోయేవి. అందువల్ల ఇప్పుడు ఎవరి దగ్గర చేయి చాచాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు తన జీవితం చాలా సంతోషంగా గడుపుతుంది. నన్ను క్షమించండి పిన్ని, ఆ రోజు మీతో నేను చాలా కఠినంగా మాట్లాడాను. మీరు చాలా మంచిగా స్వెటర్లు అల్లుతారని విన్నాను. నాకు కూడా మీరు నేర్పిస్తారా? ఆహా, ఖచ్చితంగా. నీకు కూడా నేను నేర్పిస్తాను. మరియు నీ ఇంట్లోనే నీకోసం నువ్వు స్వెటర్లు అల్లుకోవచ్చు. జుమ్రి పావురం కొన్ని పక్షులకు స్వెటర్లు అల్లడం నేర్పించేది మరియు తను కూడా అల్లి వాటిని అమ్మేది. అందువల్ల అందరూ తనని చాలా ఇష్టపడేవారు. ఇప్పుడు తనకు కళ్ళు కనపడకుండా పోవడం ఎవ్వరికీ సమస్యే కాదు.